Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో టమాటో సాస్ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. మనం బయట తెచ్చుకునే సాసుల కంటే కూడా ఇంట్లో తయారు చేసుకున్నది చాలా రుచిగా ఉంటుంది. టమాటో సాస్ తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కిలో టమాటోల్ని తీసుకున్నాను. టొమాటో ముక్కల్ని పీసెస్గా కట్ చేసుకుని ఒక ప్రెషర్ కుక్కర్లో ఈ టొమాటో ముక్కల్ని వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. 3 విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉడికిపోయాయి కదా. ఇప్పుడు గరిటెతో కలుపుకుని చల్లారేంత వరకు ఒక పక్కన పెట్టుకోవాలి. టొమాటో ముక్కలు చల్లారాయి కదా. ఇప్పుడు ముక్కల్ని మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. వాటర్ ఇందులోనే ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టి మనం మిక్సీ పట్టుకున్న ఈ టొమాటో గుజ్జుని ఈ స్ట్రైనర్లో వేయాలి. ఒక స్పూన్ తీసుకుని అటు ఇటు కలుపుతూ ఉంటే మెత్తని గుజ్జంతా కూడా కిందకి దిగిపోతుంది. టొమాటో పైన ఉండే లేయరు అలాగే గింజలు కూడా స్ట్రైనర్లో ఉండిపోతాయి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత మెత్తని గుజ్జంతా కూడా చూడండి కిందకి బాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంతకు ముందు కుక్కర్లో వాటర్ ఉంచేసుకున్నాం కదా, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ బాగా కలుపుకుంటే ఇందులో ఉండే ఇంకా గుజ్జు ఉంటుంది కదండి, అదంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం అంతా కూడా వడకట్టి పెట్టుకోవాలి. మనం స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఇంతకుముందు తీసి పెట్టుకున్న టొమాటో గుజ్జుని ఇందులో వేసి తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మరుగుతోంది కదా, బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బాగా మరుగుతోందండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకున్నాను. పావు టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూను కారము, 3 టీ స్పూన్లు చక్కెర వేసుకుంటున్నాను. తర్వాత చక్కెర సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకుందాం. అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదంతా ఇంకా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసారా, బాగా దగ్గర పడింది. టమాటోసాస్ దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్ మీద వేసుకొని చూద్దాము. అది అటు ఇటు జరగకపోతే మనకి టమాటోసాస్ అనేది తయారైపోయినట్టే. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వెనిగర్ వేసుకొని కలుపుకుందాం. బాగా షైనింగ్ వస్తుందండి వెనిగర్ వేయటం వల్ల, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇక తయారైపోయినట్టే మనకి tomato ketchup అనేది తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.